తెలంగాణలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఇక అన్ని రాజకీయ పార్టీల దృష్టి లోక్సభ ఎన్నికల మీద కేంద్రీకృతమైంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల కోసం సమాయత్తమవుతుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ రెండు పార్టీల పరిస్థితి ఇలా ఉంటే బీజేపీ కూడా లోక్సభ ఎన్నికల కోసం ఇన్ఛార్జీలు నియమించిన పరిస్థితి కనిపిస్తోంది. తప్పకుండా లోక్సభ ఎన్నికల్లో సానుకూల వాతావరణం సాధించాలి, అనుకూల ఫలితాలు రాబట్టాలి అనే కోణంలో కూడా ఆ పార్టీ ఆ వ్యూహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకే అందుకోసం సమర్థులైన ఇన్ఛార్జీలను కూడా ఆ పార్టీ నియమించిన పరిస్థితి కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితం పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో పదిహేడు మంది ఇన్ఛార్జీలను కూడా ఆ పార్టీ నియమించింది. ఇక వీరితో సమీక్షలు, సమావేశాలు సమావేశాలు ఏర్పాటు చేసి ఇక ఎవరు అక్కడ అనుకూలంగా ఉంటారు గెలుపు కోసం అనే అంశాన్ని పరిశీలించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఒక్కసారి ఆ పదిహేడు మంది ఇన్ఛార్జీలను కనుక చూసుకుంటే ఆదిలాబాద్ పాయల్ శంకర్ మొన్న ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్గా వేశారు. పెద్దపల్లి రామారావు పవార్ ఆయన కూడా మొన్నే గెలిచారు, ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతానికి. ఆయన ఇన్ఛార్జిగా పెద్దపల్లి లోక్సభ స్థానానికి ఇన్ఛార్జిగా వ్యవహరించబోతున్నారు. ఇక అత్యంత కీలకం కరీంనగర్. కరీంనగర్ ఇక ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఈయన కూడా మొన్నే ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయనకు ఈ బాధ్యతలు కట్టబెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక నిజామాబాద్ ఆలేటి మహేశ్వర్ రెడ్డి ఈయన కూడా మొన్నే గెలిచారు. నిజామాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీకి వెళ్ళి బీజేపీలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక అక్కడ పార్లమెంట్ స్థానాన్ని ఎవరికి ఇస్తే గెలుస్తారనే ఆ ఒక పట్టు పట్టున్న వ్యక్తిని ఈయన సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏలేటి మహేశ్వర్ రెడ్డిని అక్కడ నిజామాబాద్ ఇన్ఛార్జిగా వేశారు. ఇక జహీరాబాద్ వెంకటరమణారెడ్డి ఈయన కామారెడ్డిలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. మనకు తెలిసిందే, ఇటు కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి మీద ఆయన గెలుపొందారు బీజేపీ తరఫు నుంచి. ఆయనను జహీరాబాద్ వేయడం. మెదక్ నుంచి పాల్వాయి హరీష్ బాబుని ఎంపిక చేశారు. ఆయన కూడా మొన్న ఎన్నికల్లో గెలుపొందారు. ఇక ఆయనకు మెదక్ బాధ్యతలు. ఇక మల్కాజ్గిరి అత్యంత కీలకంగా ఉన్న మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి ఇటు పైడి రాకేష్ రెడ్డి ఈయన కూడా ఎమ్మెల్యేగా మొన్నే గెలుపొందారు. ఇక సికింద్రాబాద్ను కె లక్ష్మణ్, ఆయన రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ అప్పచెప్పారు. ఇక హైదరాబాద్ రాజాసింగ్ ఎమ్మెల్యే గోషామహల్కి ఆయన అప్పచెప్పారు. చేవెళ్ళ ఏ వెంకటనారాయణ రెడ్డి ఎమ్మెల్సీకి అప్పచెప్పారు. అట్లాగే Mahabub Nagar N Ramachandra Rao ex M L C, ఆయన మొన్న మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇంకా ఆ తర్వాత నాగర్ కర్నూల్ మారం రంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్సీ, ఈయన కూడా కాంగ్రెస్ నుంచి బీజేపీ బీజేపీలోకి వచ్చారు మారం రంగారెడ్డి. ఇక నల్గొండ చింతల రామచంద్రారెడ్డి, ఆయన కూడా ఎక్స్ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్సీగా ఆయన కూడా చేశారు. ఆ తర్వాత ఇక భువనగిరి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ప్రభాకర్ ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే, ఆయనకు ఆ బాధ్యతలు కట్టబెట్టారు భువనగిరి. వరంగల్ అత్యంత కీలకమైంది, మర్రి శశిధర్ రెడ్డి, ఆయన కూడా కాంగ్రెస్ బీజేపీకి వెళ్ళిన పరిస్థితి, మాజీ మంత్రి, ఆయనకు వరంగల్ బాధ్యతలు కట్టబెట్టారు. ఇక మహబూబాబాద్ దానికి గరికపాటి మోహన్ రావు, ఆయన కూడా ఎక్స్ ఎంపీగా ఉన్నారు. ఆయన ఇక వరంగల్ ఏ అభ్యర్థిని నుంచోబెడితే గెలుస్తారనే బాధ్యతలు ఇటు మహబూబాబాద్ బాధ్యతలు ఆయనకు కట్టబెట్టారు. చివరిగా ఖమ్మం పొంగులేటి సుధాకర్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్సీ, ఈయన కూడా కాంగ్రెస్ బీజేపీకి వెళ్ళారు. ఖమ్మం కూడా అత్యంత కీలకంగా ఉంటుంది ఇదే ఎంపీ ఎలక్షన్స్లో. ఇక ఈ పదహ పద పదిహేడు పార్లమెంట్ స్థానాలకి ఈ ఇన్ఛార్జీలు వీళ్ళు ఇక రంగంలో దిగుతారు. గెలుపు గుర్రాలు ఎవరు అనే కోణంలో కూడా వీళ్ళంతా చాలా సునిశ్చితంగా పనిచేసి అక్కడ సమీక్షలు సమావేశాలు నిర్వహించి తుది జాబితాని ఇక బీజేపీ అధిష్టానానికి, అంటే ఇటు మోడీ, Amit Shah, జేపీ నడ్డా వీళ్ళందరికీ వీళ్ళు నివేదిక సమర్పిస్తారు. వీళ్ళైతే గెలుపుకి అత్యంత సమీపంగా ఉంటారు, గెలుస్తారు, సానుకూల ఫలితాలు వస్తాయి, ఆశించిన ఫలితాలు రాబట్టొచ్చు అనే కోణంలో వీళ్ళు ఒక నివేదిక తయారు చేసి ఇస్తారు. ఇక దాని ప్రకారం అధిష్టానం ఒక కీలక నిర్ణయం తీసుకొని లోక్సభలో అడుగుపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ ఇన్ఛార్జీలు ఇక ఈ రోజు నుంచి ఆయా వాళ్ళ కేటాయించిన నియోజకవర్గాల్లో పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా గట్టి పోటీ ఇచ్చింది. అట్లాగే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా ఈసారి సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లు గెలుచుకునే గెలుచుకోవాలనే వ్యూహంతో ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా అదే స్థాయిలో ఈ ఏర్పాట్లలో నిమగ్న పరిస్థితి. వీళ్ళందరికీ కూడా దాదాపు మొన్న గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు కూడా అవకాశాలు ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తర్వాత మాజీలకి, తాజా మాజీలకు కూడా ఇన్ఛార్జీలుగా బీజేపీ అధిష్టానం అవకాశం కల్పించాల్సి కల్పించింది. చూడాలి ఏం జరుగుతుంది భవిష్యత్తులో, ఎన్ని లోక్సభ సీట్లని ఇటు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది తెలంగాణలో అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.